పట్టణ కార్యదర్శి రణధీర్ గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏసు రత్నం గారు, నరసింహనాయక్ గారు, ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి సోదరులు అందరికీ ముందుగా నమస్కారం. ఆత్మకూరు పట్టణ ప్రజలకు నమస్కారం. సోదరులారా, మనం చూసాం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన జమ్మూ కాశ్మీర్ పహల్గాం ప్రాంతంలో ఉగ్రవాద మూకలు మన భారత టూరిస్టుల పైన అమానుషంగా కాల్పులు కాల్చి ఇరవై ఆరు మందిని పొట్టబెట్టుకున్న విషయం మనం అందరం చూసాం. అయితే ఉగ్రవాదం ఎంతటి ప్రమాదకరమో మతోన్మాదం కూడా అంతే ప్రమాదం అని చెప్పేసి సిపిఎం పార్టీ మేము భావిస్తున్నాం. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాలంటే మతం ప్రాతిపదిక మీద కాకుండా మొత్తం భారతీయ ప్రజలందరూ మతాలకు అతీతంగా భారత జాతి అంతా ఏకమై ఉగ్రవాదం ఎదుర్కోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము భావిస్తున్నాం. అందుకే భారత ప్రభుత్వం ఉగ్రవాదులను కట్టడి చేసేందుకోసం ఎవరైతే ఉగ్రవాదులుగా మన భారత ప్రజలను హత్య చేశారో వాళ్ళను సజీవంగా పట్టుకోవాలి. దానికి అవసరమైతే అంతర్జాతీయ సమాజం యొక్క సహకారం కూడా తీసుకోవాలి. పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని తీవ్రంగా తిప్పి కొట్టాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము మనవి చేస్తున్నాం. భారత ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో ఉండే ప్రజల యొక్క ఆకాంక్షలు లేదా రాజకీయ పార్టీలు ఇచ్చే సలహాల కంటే కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇచ్చే సలహా ప్రకారమే నడుచుకుంటూ ఉంది.
నా గో బాబే గో బాబే.
ఇది దురదృష్టకరం అని చెప్పి సిపిఎం పార్టీ భావిస్తున్నాం. ఈరోజు ఉగ్రవాదం ఎదుర్కోవాలంటే మొత్తం భారత ప్రజలందరూ కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరూ ఐకమత్యం ద్వారా మత సామరస్యం ద్వారా మాత్రమే ఉగ్రవాదాన్ని తిప్పికొట్టగలం. కానీ బీజేపీ ఆ రక ఉగ్రవాద వ్యతిరేక పోరాటంలో దేశ ప్రజలందరినీ ఒకే తాటి మీద నిలబెట్టే ప్రయత్నం కాకుండా ఒక మతం ప్రజలను మరో మతం ప్రజలకు వ్యతిరేకంగా నిలబెట్టడం ద్వారా మత విద్వేషాల ద్వారా దేశ సమైక్యత నిలబెడతామని చెప్పి చెబుతుంది. అయినా సరే బీజేపీ తన యొక్క కుచిత రాజకీయాల కోసం, తమ యొక్క అధికారం కోసం, తమ యొక్క పదవుల కోసం ఈ దేశంలో మత విద్వేషాలు రెచ్చగొడుతుంది. మత విద్వేషం కాదు, మత సామరస్యం కావాలి. భారతీయులందరూ అన్నదమ్ముల్లాగా నిలబడడం ద్వారా ఉగ్రవాదం ఏ రూపంలో వచ్చినా, ఏ మతం పేరుతో ఉగ్రవాదానికి పాల్పడినా అలాంటి ఉగ్రవాదాన్ని తిప్పికొట్టడం కోసం భారతీయులంతా మనమంతా ఏకమై ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నిలబడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మనవి చేస్తున్నాం. రేపు ప్రత్యేకించి బీజేపీ అధికారంలోకి వచ్చిన పదకొండేళ్ల కాలంలో బీజేపీ అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు ప్రజల్లో పేదరికంలోకి నెట్టుతున్నాయి, దరిద్రంలోకి నెట్టుతున్నాయి, ధరలు పెరుగుతున్నాయి, ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయి, ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయి. వందల వేల కోట్ల సంపద కొద్ది మంది వ్యక్తుల దగ్గర పోగుపడుతూ ఉంటే కోటాను కోట్ల మంది ప్రజలు ఆరుగాలం కష్టం చేసినా ఆదాయాలు పెరక్క, మంచి జీవితాలు లభించక ఈరోజు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకే బీజేపీ యొక్క ఆర్థిక విధానాల వల్ల ప్రజల్లో వచ్చే అసంతృప్తి పక్కదారి పట్టించడం కోసం మతాన్ని ఒక ఆలంబనంగా చేసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఉగ్రవాద దాడి ఎంత ప్రమాదమో మతోన్మాదం యొక్క కుట్రలు కూడా అంతే ప్రమాదం అని చెప్పి సిపిఎం పార్టీ మేము భావిస్తున్నాం. అందుకే సిపిఎం పార్టీగా సమైక్యత మన నేతగా ఉండాలి. మన దేశ సమైక్యత సమగ్రత మత సామరస్యం మీద ఆధారపడి ఉంది. మన దేశం ఐక్యంగా ఉంటే పాకిస్తాన్ కాదు ఏ దేశమైనా సరే మన దేశం వైపు కన్నెత్తి కూడా చూడని పద్ధతిలో మనం ఎదుర్కోగలం. ఆ రక నూట నలభై కోట్ల మంది ప్రజలు ఏకమై ఉగ్రవాదులకు వ్యతిరేకంగా, మతోన్మాదులకు వ్యతిరేకంగా చైతన్య పూరితమైన పోరాటం మన ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు మిత్రులారా.